Hi friends, welcome back to Bhanu's family stories. So మీకు ఆల్రెడీ thumbnail చూసి అర్థమైపోవచ్చు. సో meeshoలో అయితే నేను కిడ్స్కి స్టైలిష్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, సో ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు క్యాజువల్గా వేసుకోవడానికి అవి అయితే బుక్ చేశాను ఆ బ్యాగ్స్. సో వాటి రివ్యూ ఒకసారి మీకు క్లియర్గా చూపిద్దామనేసి సో వీడియో అయితే తీస్తున్నాను. సో I hope మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియోలోకి ఎంటర్ అయినట్లయితే సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పింక్ కలర్ బ్యాగు. సో ఇది కోంబోలో తీసుకున్నాను అనమాట. Red and black mixing and ఇది పింక్ అండ్ వైట్ మిక్సింగ్లో. సో కోంబో ఆఫర్లో తీసుకున్నమాట. సో ఓవరాల్గా లుక్ అనేది ఇలా ఉంటుంది చూడండి, చూపిస్తున్న విధంగా 2 జిప్స్ అనేది ఇచ్చాడు. ఫ్రంట్లో అప్పర్ పార్ట్లో ఒక జిప్ అని ఇచ్చారు, మళ్ళీ అండర్ పార్ట్లో ఒక జిప్ అయితే ఇచ్చారు. సో ఓవరాల్గా 2 జిప్స్ వచ్చాయి. బ్యాక్ సైడ్ ఏమో ఇలా స్కూల్ బ్యాగ్ ఎలా ఉంటుందో సేమ్ యాస్టీస్ అలానే ఇచ్చారు. సో ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంది. సో ఇది 130 రూపీస్ అంతే ప్రైస్లో వచ్చేసిందండి. 2 బ్యాగులు వచ్చేసాయి. సో నేను అనుకున్నాను ఒకటే బ్యాగ్ సెండ్ చేస్తారేమో అనుకున్నాను, బట్ అక్కడ నెట్ క్వాంటిటీ 2 అని ఇచ్చారు. సో అలా నార్మల్గా పెట్టారేమో అనుకున్నాను, 2 బ్యాగ్స్ సెండ్ చేశారు. ఇది ఫస్ట్ లుక్ అనమాట. అండ్ మీకు ఎవరికైనా బ్యాగులు నచ్చితే ఒకసారి నాకు కామెంట్స్లో అడగండి. కామెంట్ బాక్స్లో నేను కోడ్ మెన్షన్ చేశాను డిస్క్రిప్షన్లో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి meeshoలో వెళ్ళేసి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి రెడ్ అండ్ బ్లాక్ మిక్సింగ్ అండి. ఇది కూడా సేమ్ యాస్టీస్ సేమ్ ఉంది, కాకపోతే కొంచెం చిన్న సైజ్ ఇచ్చాడు. ఇప్పుడు పింక్ బ్యాగ్ అంటే కొంచెం చిన్న సైజ్ ఇచ్చాడు. సో మిక్కీ మౌస్ థీమ్ ఇచ్చాడు పైన part. 2 zips as it is same pink bag ఎలా ఇచ్చారో అలాగనే సేమ్ ఇచ్చారు. ఓవరాల్గా 120 రూపీస్ అరౌండ్ ఆ ప్రైస్లో బాగా వచ్చింది. సో లోపల లుక్ చూపిస్తున్నాను చూడండి. ఒక పైన ఒక జిప్ ఇచ్చారు, లోపల ఒక జిప్ ఇచ్చారు, ఒక చిన్న జిప్ ఒకటి, పెద్ద జిప్ ఒకటి ఇచ్చారు. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంది. I hope మీకు ఈ రెండు బ్యాగ్లో ఏ బ్యాగ్ నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చేయండి. సో ఇలానే meeshoలో కొన్ని అయితే నేను పర్చేస్ చేశాను, అవి కూడా వీడియోస్ తొందరలోనే నేను చేస్తాను. Please motivate and support me. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. అండ్ మన ఛానల్ అయితే 5K+ subscribers అయితే అయ్యారు. సో కొంచెం మానిటైజేషన్ ప్రాబ్లం అయితే అయింది. So please keep support me. And మీకు ఎలాంటి వీడియోస్ కావాలో, మీకు ఎలాంటి dresses, kids wear dresses అలాంటి మీరు వీడియోస్ meeshoలో ఎలాంటి డ్రెస్సెస్ కావాలో నాకు కామెంట్స్లో తెలియజేయండి. నేను డెఫినెట్లీ వీడియో ట్రై చేస్తాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు ఈ రెండిట్లో ఏ బ్యాగ్ నచ్చిందో కూడా క్లియర్గా నాకు మెన్షన్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.